అందరికీ నమస్కారం. Puttillu అంటే కేవలం ఒక ఇల్లు కాదు, అది అమ్మ ప్రేమ, ఆశీర్వాదం, శుభశక్తి నిండిన స్థలం. మన సాంప్రదాయాల ప్రకారం ఒక ఆడపిల్ల పుట్టింటి నుంచి తీసుకువచ్చే కొన్ని వస్తువులు ఆమె జీవితాంతం అదృష్టం, ఐశ్వర్యం, శాంతిని అందిస్తాయని పెద్దలు చెబుతారు. ఒకటి, PasupuKumkuma. పసుపు ఆరోగ్యానికి, శుభానికి ప్రతీక. కుంకుమ లక్ష్మీదేవి కటాక్షానికి సంకేతం. పుట్టింటి నుంచి అమ్మ చేతుల మీదుగా ఇచ్చిన పసుపు కుంకుమకు ప్రత్యేక శక్తి ఉంటుంది. దీన్ని రోజు పూజలో వాడిన ప్రత్యేక పెట్టెలో ఉంచినా చాలా మంచిది. ఇది ఇంట్లో ధనధాన్య వృద్ధికి కారణమవుతుందని నమ్మకం. రెండు, గాజులు. గాజులు స్త్రీ శక్తికి గుర్తు. గాజుల శబ్దం నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. పుట్టింటి నుంచి వచ్చిన గాజులు ధరించడం చాలా శుభకరం. వీటి వల్ల కుటుంబంలో శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా పండుగలు, శుభకార్యాల సమయంలో తప్పక ధరించాలి. మూడు, వెండి మెట్టెలు లేదా పాదగజ్జెలు. వెండి చంద్రుని శక్తిని సూచిస్తుంది. ఇది చల్లదనం, ఆరోగ్యం, మానసిక శాంతిని ఇస్తుంది. పుట్టింటి నుంచి వచ్చిన వెండి మెట్టెలు ధరిస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని, ధనయోగం పెరుగుతుందని నమ్మకం. నాలుగు, పూజా దీపం లేదా దీపం వత్తులు. పుట్టింటి పూజలో వెలిగించిన దీపం చాలా పవిత్రం. ఆ దీపంతో కొత్త ఇంట్లో మొదటి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని విశ్వాసం. కనీసం దీపం వత్తులు అయినా తీసుకురావడం మంచిది. ఐదు, అద్దం. అద్దం దృష్టి దోషాన్ని తగ్గిస్తుంది. ఇది శుభశక్తిని ప్రతిబింబిస్తుంది. పుట్టింటి నుంచి వచ్చిన చిన్న అద్దాన్ని అలమారలో ఉంచాలి. పగిలిన అద్దం మాత్రం ఎప్పుడూ వాడకూడదు. ఆరు, పువ్వులు లేదా పూల దండ. పువ్వులు సాత్విక గుణాన్ని పెంచుతాయి. పుట్టింటి పూజలో వాడిన పూలతో కొత్త జీవితం ప్రారంభించడం చాలా శుభం. ముఖ్యంగా అమ్మ ఇచ్చిన పూలతో మొదటి పూజ చేయడం మంచిది. ఏడు, నాణెం లేదా చిన్న బంగారు వస్తువు. డబ్బు లక్ష్మీ స్వరూపం. పుట్టింటి నుంచి వచ్చిన నాణెం లేదా చిన్న బంగారు ఆభరణం జీవితాంతం ఐశ్వర్యానికి సంకేతం. దీన్ని పూజా గదిలో లేదా లాకర్లో ఉంచాలి. ఎనిమిది, పూజా పుస్తకం లేదా దేవుని ఫోటో. పుట్టింటి నుంచి వచ్చిన దేవుని ఫోటో లేదా చిన్న పూజా పుస్తకం ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తుంది. కష్టకాలంలో ఇది మానసిక ధైర్యాన్ని పెంచుతుంది. తొమ్మిది, బియ్యం లేదా ధాన్యం. కొన్ని కుటుంబాల్లో పుట్టింటి నుంచి కొద్దిగా బియ్యం ఇస్తారు. ఇది అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంగా భావిస్తారు. ఇంట్లో ఆహార లోపం ఉండదని నమ్మకం. ఇవి మన సాంప్రదాయాల ప్రకారం నమ్మబడే విషయాలు. వస్తువులు అంటే అమ్మ ఆశీర్వాదమే అసలైన లక్కీ థింగ్ అని గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.